ఈవినింగ్ అనమాట. నైట్ కర్రీ కోసం మమ్మీ అయితే ప్రాన్స్ కర్రీ చేస్తున్నారు. దానికోసం ప్రాన్స్ కూడా క్లీన్ చేసుకున్నాము. ఇది వచ్చేసి చింతపండు పులుసు అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపొందు, కొత్తిమీర. ఇప్పుడైతే ఇంకా కర్రీ చేసేసుకుంటున్నాం. మమ్మీ రొయ్యల పులుసు చేస్తున్నాం ఇప్పుడు. పెద్ద పెద్దగా ఉన్నాయి కదా రొయ్యలు ఇవి.
పెద్ద రొయ్యలు.
tiger prawns ఏంటి?
వేరేదా మన ముర్కాల్లో పట్టారంట.
కాలువలోయా?
ముర్కాలు అంటారే వంతెన దగ్గర.
ఇది చూడండి ఎలా ఉందో.
జనం అందుకేనే అది వదిలే.
జనుందా? ఓకే. కర్రీ కోసం అయితే ఫస్ట్ తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇంకా ఎవరో రాలా. ఆనియన్స్ అయితే మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు. పసుపు ఆయిల్లో వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
నేను అల్లం పేస్ట్
చింతపండు పులుసు వేస్తున్నాం కదా, పులుసులోకి అల్లం పేస్ట్ వేస్తారా?
కొంతమంది వేసుకుంటారు, నేను
పులుసు అంటే పులుసులాగానే ఉండాలి మమ్మీ. అల్లం పేస్ట్ వేస్తే ఇంకా ఇగురైపోద్ది కదా. కొంతమంది వేసుకుంటారు ఏంటో మరి కదా, అంటే ఎవరిష్టం వాళ్ళదనుకో. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు కరివేపాకును వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంతమందికి అలవాటు లేక వేసుకోరు. మేమైతే ప్రతి కర్రీలో కరివేపాకును అయితే యాడ్ చేసుకుంటాం. హెల్త్కి కూడా మంచిది కదా.
ఉల్లిపాయ వేగాలి, లేకపోతే కసకసలాడు.
అవును, మార్నింగ్ కొంచెం చల్లగానే ఉంటుంది, కానీ ఈవినింగ్ అయ్యేసరికి మరీ ఉక్కగా ఉంటుంది, అసలు గాలి వేయట్లేదు.
కొంచెం వదిలేసరికి
ఓకే, ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదా, ఇప్పుడు రొయ్యలను కూడా యాడ్ చేసుకుందాం. ఇందకటి వరకు చీకటిగా ఉంది, ఇప్పుడు ఓకే లైటింగ్ వచ్చింది. రొయ్యలు వేసేసుకున్నాక మూత పెట్టేసుకుని ఇప్పుడు మగ్గించుకోవాలి. ఇలా ఎంతసేపు ఉంచుకోవాలి?
ఒక 5 నిమిషాలు అయితే మగ్గుద్ది. తర్వాత కారం వేస్తాను.
ఓకే, పక్కనే రైస్ కూడా పెట్టేయచ్చు కదా, రైస్ కూడా ఉడికిపోద్ది.
తర్వాత పెడతాను.
బుడ్డి లేచినట్టున్నాడు, అరుపులు వినిపిస్తుంది.
ఉల్లిపాయ మగ్గింది కదా,
రొయ్యలు ఇందాక ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ముడిసి ఉల్లిపాయలు వేసాను.
ఉల్లిపండు.
కొత్తిమీర తర్వాత వేస్తాను.
రొయ్య పైన ఇది, దీన్ని ఏమంటారు పైదాన్ని?
ముసికి అంటే జనం అని వదిలే వాటిలో జనం అది తీస్తే జనం
ముసుగు. అది తీయకపోతే బాగుంటాయి రొయ్యలు. కరకరలాడతాయి కదా కర్రీలో తింటుంటే. చిన్నప్పుడు నాన్న మావ పెట్టేవాడు కదా మమ్మీ, మావలో రొయ్యలు భలే పడేవి.
ఇలాంటి బాగా పడే, ఇలాంటి బాగా పడే కదా
మావ రొయ్యలు అంటారు కదా,
జల్లలో ఇలాంటి రొయ్యలు.
చిన్న చేపలు.
అవును,
చిన్నప్పుడు తినడం తెలీదు, ఇప్పుడు తినాలని ఉన్నా కానీ పడతలేదు, చేపలు కూడా పడట్లా.
ఇప్పుడు పడతలే.
మామూలు పెట్టే వాళ్ళు కూడా కరువైపోయారు ఊర్లో.
లేదు కావాలి.
కొంచెం మగ్గిన పులుసు పోసి నేను సాల్ట్ తక్కువ వేసుకున్నాను.
ఇందాక కొంచెం వేసుకున్నాం కాబట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాం.
నేను కొద్ది కొద్దిగానే వేస్తాను అంతే, ఎక్కువ అవుద్దేమని. తగ్గితే తర్వాత వేసుకోవచ్చు, ఒకసారి వేసేయకూడదుగా.
అవును.
మగ్గినాయి కదరా ఇవి.
ఓకే. వాసన అయితే మంచి వాసన వస్తుంది మమ్మీ. ఇవి కాలువలో పట్టిన రొయ్యలు కదా, మంచి స్మెల్ వస్తుంది.
కొంచెం వాటర్ వేసుకున్నాం, కొంచెం వాటర్ వేసుకుందాం, తర్వాత పులుసు వేసుకుందాం.
ఓకే. నాకైతే ఈ వాసనకి కడుపు నిండిపోతుంది, అన్నం తినకుండానే.
తర్వాత పులుసు పోసుకుందాం.
ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి.
కొంచెం వాటర్లో ఉడికినాక పులుసు పోసుకోవాలి, కొంచెం ఉడుకుతుంది.
అవును. జల్లలు అసలు దొరకట్లేదు మమ్మీ.
మనం పులుసు పోసుకుందాం,
చేపలన్నిట్లో అసలు టేస్ట్ ఉండేది అవే.
పులుసు పోసుకుందాం.
ఇలా ఉడికిన తర్వాత చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఆ పులుసును అయితే పోసుకోవాలి. ప్రాన్స్ కర్రీ అండి. ఇలా పులుసు పోసుకున్నాక ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని పులుపు సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకోవాలి.
చాలు.
సరిపోయిందంట.
చేపల కూరకి, అది చేపల్లో జల్లలకిను మనకి ఒక మంచి సంబంధం ఉంది మమ్మీ. నేను చిన్నపిల్లప్పుడు మన మావులో పడిన జల్లల్ని చక్కగా పులుసు పెట్టి వండావు. ఆ రోజు వర్షం అనమాట. ఆల్రెడీ దానికి ముందు నుంచే తుఫాన్ అని చెప్పి అన్నారు, వర్షాలు పడుతున్నాయి. ఇంకా నువ్వు చక్కగా వేడి వేడిగా జల్లల కూర వండావు.
ఆ నైట్ తుఫాను.
వేడి వేడి అన్నంలో తిన్నాము, పడుకున్నాము. ఇంకా తెల్లారి మార్నింగ్ బయటకు వచ్చి చూసావు కదా, డోర్ తీయగానే వాటర్ వచ్చేస్తుంది ఇంట్లోకి.
తుఫాను వచ్చేసింది. వాటర్ వెళ్ళిపోతున్నాయి కదా.
ఏంటా అని చూస్తే బయట మొత్తం వరద, కాలువలు, చెరువులు, బోదులు అన్నీ నిండిపోయి, పొలాలు నిండిపోయి మా ఇంటి మీదుగా రోడ్డు మీదుగా మళ్ళీ వేరే పొలాల్లోకి వెళ్ళిపోయింది.
బాగా గుర్తెట్టుకున్నావు.
మనకి ఇది మాత్రం మంచి మెమరీ అనమాట. జల్లలు అంటే నాకు అదే గుర్తొస్తుంది. ఇలా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. బాగుందా? చూద్దామా ఒకసారి తీసి.
ఇంకా టైం పట్టింది, ఇంకా టైం పట్టింది, ఉడుకుతుంది.
ఉడుకుతుంది. ఆ పులుసు మొత్తం దగ్గర పడిపోవాలి కదా. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టు.
వేసుకో.
మన ఊరి సెంటర్కి చేపలు రొయ్యలు బాగా వస్తున్నాయంట. కానీ మనం ఎవరు అంటే ఎక్కువ తినకూడదు కదా.
బాలింతరాలు తినరు. ఈ నాన్న వండమన్నాడని నేను
అవును, నువ్వు తినకూడదు, నేను తినకూడదు.
నాన్నకే నాకే.
అందుకే కొద్దిగానే తీసుకొచ్చారు.
ఇప్పుడు వర్షాకాలం కదా. బొమ్మడి చేపలు
ఇది భలే ఉంది రెడ్డిగా. జనుంటే అది తీయకుండా అట్లా వదిలేయాలా?
చింతపండు పులుసు చేసాం కదా, ఉప్పు చాలు, కొంచెం ఉప్పు పట్టింది.
చింతపండు ఎంత ఉప్పునైనా తినేస్తుంది. కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది.
ఒకసేపు.
ఇంకా ఇంతే కదా మమ్మీ, దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసుకోవడమేగా.
అయిపోయి వచ్చింది. అయిపోయి వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ప్రాన్స్ పులుసు.
కొంచెం కూరగా త్వరగా అయిపోయింది. ఎక్కువైతే లేట్ అవుద్ది.
మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి కర్రీ దగ్గర పడిపోయింది.
ఎగురుగా వచ్చింది.
ఇంకా మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకున్నాం.
అయిపోయింది. చిక్క పడిపోయింది.
అవును,
కొంచెం 2 నిమిషాలు ఉంటే అయిపోద్ది. కొంచెం దగ్గరకు వస్తే అయిపోయినట్టు.
అయిపోయినట్టే.
ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, బాయ్.